హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? రెండు కేజీలు చికెన్ అయితే కొట్టించాను కదా, అయితే దాంతో నేను ఏం చేస్తున్నాను అనేది మీకు చూపించడం కోసం అయితే వీడియో తీసాను. అయితే నైట్ టైం అనమాట ఇది, అందుకని చెప్పేసి కొంచెం మబ్బుగా ఉంది, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు, అడ్జస్ట్ చేసుకోండి. రెండు వైపులా కూడా చికెనే వండుతున్నాను అనమాట. అయితే రెండు కూడా వేరే వేరే రెసిపీస్ ఏం చేస్తున్నాను అని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను, రండి చూసేద్దరు కానీ. అయితే ఓపెన్ చేసి చూసిన తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా జ్యూసీ జ్యూసీగా నేనైతే చికెన్ అయితే వండేసాను అనమాట. ఒక కర్రీ అనమాట ఇది. అయితే కొంచెం చికెన్ తీసి వండాను, ఇంకొంచెం చికెన్ వచ్చేసి ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంకా ఉంది చికెన్, రెండు కేజీలు చికెన్ తినేసే అంత ఓపిక కాదులేండి మా ఇంట్లో వాళ్ళకి కానీ నాకు కానీ. ఫ్యామిలీ అందరూ కూడా ఉంటే రెండు కేజీలు చికెన్ అయితే సరిపోయిద్ది. ప్రెజెంట్ నేను, మా అమ్మ, మా ఆయనే కాబట్టి కొంచెం ఫ్రై చేసి కొంచెం కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. వైట్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఒక సైడ్ వచ్చేసి చికెన్ వేసుకొని ఇంకొక సైడ్ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే వేసుకున్నాను. ఇంకా నా ప్లేట్ చూస్తున్నారు కదా, నాటుకోడితోని కలకలలాడిపోతుంది, ఇంకా నా నోరు కూడా ఊరిపోతుందిలేండి. వాయిస్ ఓవర్ ఇప్పుడు నేను ఇస్తున్నాను, కానీ అప్పుడు తినేటప్పుడు నేను ఎంత చక్కగా తిన్నానంటే మనస్ఫూర్తిగా తిన్నాను నాటుకోడి. దానికి తోడు టెన్ కే సబ్స్క్రైబర్స్ ఆనందం మామూలుగా లేదులేండి నాకు ఆ టైంలో. అయితే మిగిలిన చికెన్ ఏం చేసావక్క మరి అనేసి అయితే మీ అందరికీ డౌట్ రావచ్చు. అయితే మిగిలిన చికెన్తోని ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయండి ఆ చికెన్ రెసిపీ కోసం. అయితే చక్కగా ఆస్వాదిస్తూ తింటున్నాను అనమాట, ముక్క ముక్కగా ముద్ద పెట్టుకొని చక్కగా తింటున్నాను. ఇంకా నాకైతే ఈ నాటుకోడి కాబట్టి ఇంకా కడుపు నిండా తింటున్నాను. ఇదంతా మీ వల్లే, టెన్ కే సబ్స్క్రైబర్స్ వల్ల. అలానే నేను కూడా నాటుకోడి తినాలని ఆశ వల్ల ఒక రెండు ఒకేసారి తీరిపోయినాయి అనమాట. మీకు ఒక విషయం ముందుగానే చెప్తున్నాను, ఈ వీడియోస్ వచ్చేసి ఇప్పటికి కావాలండి, లాస్ట్ వీక్ అనమాట. లాస్ట్ వీక్ వీడియోస్ కాబట్టి ఇప్పుడైతే పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా నాకైతే ఫుల్ వీడియోస్ తీసుకుంటున్నాను, జర్నీ చేస్తున్నాను కాబట్టి లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దే మరి. మిగిలిన చికెన్తో ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. అలానే చికెన్ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా, నేనైతే తినే బిజీలో ఉన్నాను. అలాగే ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఏ విలేజ్ నుంచి చూస్తున్నారో మీ విలేజ్ నేమ్ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.